శోభకృత్ నామ సంవత్సర మాఘమాసం ఫిబ్రవరి 10వ తేదీ శనివారం నుండి 25వ తేదీ ఆదివారం వరకు షోడశ దిన ప్రయుక్త పంచాయతన పూర్వక సూర్యారాధనను రాజమహేంద్రవరం సీతంపేటలో సంకల్పించినట్లు యాగ నిర్వాహకులు వడలి కుమార్ శర్మ చెప్పారు. ఇందుకు సంబంధించిన ఏర్పాట్ల కోసం ఈ నెల 5న రాటముహూర్తం చేస్తున్నట్లు తెలిపారు. స్థానిక పేపర్ మిల్ రోడ్డు సీతంపేటలోని యాగస్థలంలో జరిగిన మీడియా సమావేశంలో కుమార శర్మ మాట్లాడుతూ మాఘమాసంలో వార్షికంగా ప్రత్యక్ష దైవమైన సూర్యారాధనను స్మృతి వాక్యం అనుసరించి ఎంతో భక్తి శ్రద్ధలతో గత 7 సంవత్సరాలుగా ఆచరించి సత్ఫలితాలు భగవత్ అనుగ్రహం పొందుతున్న విషయాన్ని ప్రస్తావించారు. ఫిబ్రవరి 10 నుంచి 25 వరకు ప్రతిరోజు సూర్య నమస్కారాలు, హోమాలు, శతచండీ పారాయణ హోమం, సుదర్శన మంత్రానుష్ఠానము, శ్రీ లక్ష్మీ గణపతి జపము, చతురావృతి తర్పణ, అష్టద్రవ్య హోమాలు, రుద్రాభిషేకం, హోమం జరుగుతాయన్నారు. రథసప్తమికి విశేష ఆరాధనలు జరుగుతాయన్నారు. ఆఖరు రోజు 25వ తేదీ ఆదివారం మహాపూర్ణాహుతి, 10,000 మందికి విశేష అన్న సమారాధన జరుగుతాయని తెలిపారు. పుట్రేవు ప్రసాద్, ఉప్పాడ కోటరెడ్డి, దూర్వాసుల సూర్యనారాయణ సోమయాజులు, వారణాసి సత్యగణేషు, కాలేపు దేవి ప్రకాష్ తదితరులు పాల్గొన్నారు.
మాఘమాస సందర్భంగా గత 7 సంవత్సరాల మట్టి సూర్యారాధన అనేది వివిధ ప్రదేశాల్లో చేయడం జరిగింది. అలాగే ఈ సంవత్సరం కూడా అష్టమ వార్షిక ప్రయుక్తంగా సూర్యారాధన అనేది సీతంపేట దగ్గర సీతంపేట రామాలయం దగ్గర మనం ఈ సంవత్సరం కూడా ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. ప్రతిరోజు ఉచిత మహిళల కుంకుమార్చన, అలాగే సూర్య నమస్కారాలు, సూర్యారుణ హోమాలు, అలాగే విశేషంగా కళ్యాణాలు, ఇలా విశేషమైన కార్యక్రమాలన్నీ కూడా ఈ మాఘమాసం చేయుటకు సీతంపేట దగ్గర తగు ఏర్పాట్లు ఫిబ్రవరి 10వ తారీఖు నుంచి ఫిబ్రవరి 25వ తారీఖు వరకు ఏర్పాట్లు చేయుటకు తగు ఏర్పాట్లు జరుగుతున్నది. అలాగే ఆఖరి రోజున 10,000 మందికి అన్న సమారాధన చేయాలని సత్సంకల్పంతో ఈ క్రతువుకి ఏర్పాట్లు జరుగుతున్నాయి. అందుచే అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని సద్వినియోగపరుచుకుని భగవత్ అనుగ్రహం పొంది తమ ఇష్టకామ్యాలన్నీ నిర్వర్తించుకోగలరని తెలియజేయడం అవుతుంది. అలాగే కళ్యాణంలో ప్రత్యక్షంగా అందరూ కూడా పాల్గొనే విధంగా గత సంవత్సరాల మట్టి ఎంతోమంది ఎన్నెన్నో సత్ఫలితాలు పొంది ఉన్నారు కాబట్టి వారి కోసమని అందరూ కూడా ప్రేరణతో ఈ ఆరాధన అనేది ప్రతి సంవత్సరం కూడా కొనసాగించడం అవుతున్నది. అందుచే ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా భాగస్వాములయ్యి తమ వంతు సహాయ సహకారములు అందించి భగవత్ అనుగ్రహం పొందగలరు. మంగళం మహత్ హరి ఓం.